Hi friends, welcome channel. ఈరోజు మనమైతే స్కూల్కి వెళ్తున్నాము. అందరు మమ్మల్ని మిస్ అవుతున్నారు కదా. ఇప్పుడు మనం వీడియోలు తీస్తాము. మార్నింగ్ అందరికీ
ప్రిన్సీ నువ్వు చెప్పు good morning,
good morning, Happy morning.
happy morning. నా జుట్లు బాగున్నాయా అడగండి.
నా తెలుగు బాగున్నాయా?
నేను చిన్న కుక్క పిల్లలాగా ఉన్నాను అను.
చిన్న పిల్ల ఉంటా, కుక్కలాగుంది.
అనకూడదు అక్క.
కుక్క పిల్ల నువ్వే.
క్యారెట్ రెడీ అయిందా మీకు?
లేదు.
లేదు పోదులేదు, గట్టిగా వేసానులే, చిన్న బ్యాండ్లు తీసుకొని. అవును కదా.
అప్పు గులాబీ గులాబీ. ఇదైతే ఇంకా పెరగలేదు కదా, ఇది ఇంకా పెరగదు. ఇది గోరంత చెట్టు,
ఇది ఎన్ని రోజులేమా పూసింది?
ఇది ఇంకా గోరెంట చెట్టు ఉన్నట్టు ఉంది కదా, గోరెంట చెట్టు ఉన్నట్టు ఉంది కదా.
అట్లే ఉండేది అది.
ఇది తల
రండి, టైం అవుతుంది.
లిప్స్టిక్ కాస్తాయా? అయితే రోజు తీసుకొని తెంపుకొని తెంపుకొని వచ్చిన. 4 3 4 5 6 7 8 9 10 10 10.
తర్వాత 10.
చెప్పిందిలే.
గుడ్ గర్ల్, బాగా చెప్పేవే. అడుగు మన సబ్స్క్రైబర్స్ జుట్లు బాగున్నాయా నావాను.
నేను కుక్క బిళ్ళలాగున్నా, కుక్క బిళ్ళలాగున్నా, కుక్క బిళ్ళలాగున్నా.
ఎట్లున్నావు? ఎట్లున్నావు? రెడీనా స్కూల్కి? ఇంకా రా. ముఖం ఎట్లా పెడతావు ప్రిన్స్ స్కూల్ అని. రండి రండి తొందరండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మా ఇంట్లోనైతే గ్యాస్ అయిపోయినందుకైతే మా చిన్నత్త వాళ్ళ ఇంట్లోనైతే ఒక పూటకైతే వండుకుంటున్నాం లేండి. ఇంకా మధ్యాహ్నం లోపల అయితే సిలిండర్ వస్తుంది, దింపించుకోవాలా. ఇంకా మా ప్రశస్త వాళ్ళకైతే క్యారియర్ కావాలి కదా, అందుకనేసి ఇంకా క్యారియర్ అయితే చేసేనా. ఇంకా అన్నము పప్పు
పెట్టలేదు ఇంకా అన్నం పెట్టి.
అన్నము, ఇంకా అలాగే పప్పు
ఇదేం చట్నీకే?
చట్నీ చేద్దాము. మరి ఉత్తి పప్పులో తినబుద్ధి కాదు కదా అని మనకి చట్నీ, వాళ్ళకి ఇంక టైం అవుతుంది కదా, ఇంకా అందుకనేసి పప్పు అన్నం అయితే చేసాను. ఇంకా మా అత్త అయితే ఇంకా ఆటో దగ్గర అయితే ఎక్కించేస్తుంది.
బ్యాగ్
చాలా రోజులు వీడియో లేట్ అయింది కదా, దాని విషయం అయితే చెప్పాలనుకుంటున్నాము. ఇంకా నేను ప్రతాప్ తర్వాతకైతే అందరైతే చెప్తాంలేండి. ఎందుకనేసి చాలామంది ఫోన్ కూడా చేశారు, ఎందుకు ప్రమీల వీడియోస్ పెట్టట్లేదని. మమ్మల్ని గుర్తిస్తున్న ప్రతి ఒక్కరికైతే చాలా చాలా thanks అబ్బాయి. ఎందుకంటే మేము వీడియోస్ పెట్టలేదని మాకు గుర్తు చేస్తున్నారు. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీలాంటి వాళ్ళు మిస్ కాకూడదు అనిపిస్తుంది అది. ఇంకా తొందర అయితే వీడియోస్ అయితే రోజు అయితే చేస్తాము. ఇంకా క్యారియర్ అయితే పిల్లలు కడతాం ఫస్ట్.
బాటిల్స్ ఆడే నింపాను కదా. రాకెట్ ఏమది?
జాకెట్.
जाएंगे जाएंगे।
పటం.
జాయింగ్ అంటే పోతారా అని అర్థమాడ. రండి.
పదండి ఇంకా.
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. చాలా రోజులైంది. అండ్ మేజర్ రీజన్ ఏంటంటే ఇంకా తెలిసిందే కదా, అవ్వకు కొంచెం హెల్త్ చాలా సీరియస్ అయిందనమాట. సో వెళ్ళి ఒక 4 డేస్ అక్కడ ఉండి అవ్వకి చూపించుకొని మళ్ళీ వచ్చామన్నమాట. ఇంకా 4 డేస్ కంటే ముందు ఇక్కడ మనం లోకల్లో చాలా చూపించాము, కర్నూలుకి వెళ్తే బాగుంటుందని చెప్పారు. సో ఇంకా కర్నూలుకి వెళ్ళి అక్కడ 4 డేస్ ఉండి అవ్వకి హెల్త్ అంతా చూపించుకొని తిరిగి ఇంటికి వచ్చేపాటికి అనమాట. ఇంక ఇన్ని రోజులు అయితే లేట్ అయింది. ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేద్దామని ఉంది కానీ వీడియోస్, బట్ ఇంట్లో కొంచెం నెమ్మది అయితే బాగుంటుందని చెప్పేసి ఉన్నాము. సో అందుకోసం లేట్ అయింది, ఏమనుకోకండి. ఎందుకంటే అవ్వకు కొంచెం హెల్త్ ఇంకా ఆల్రెడీ అక్కడ కూడా వెళ్తే గ్లోరీకి తెలుసు కాబట్టి అది కూడా అడిగి రిక్వెస్ట్ చేసింది, మేడం ఇట్లా మా అవ్వనే అంటే. ఇంకా అప్పటికి ఇంక చూసి ఇంకా అవ్వకు కొంచెం ఏజ్ అయింది కదా, ఇలాంటి పరిస్థితులు కామనే, ఇంటికి తీసుకెళ్ళి మంచిగా ఫుడ్ పెట్టి మంచిగా చూసుకోండి చాలని చెప్పారు. సో ఇంకా తీసుకొచ్చేసామన్నమాట. సో అందుకోసం లేట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా ఎందుకంటే కమ్యూనిటీలో అట్లా పోస్ట్ పెడదాం అనుకున్నాను కానీ మళ్ళీ ఏదైనా ఎక్కువ ఊహించుకుంటారేమో ఎందుకులే అని చెప్పేసి నేనే ఏమీ పెట్టలేదు. సో చాలామంది సిస్టర్స్ కూడా కాల్ చేసి అడిగారు, అన్న ఏంటి ఎలా ఉంది పరిస్థితి, ఏమైనా జరిగిందా చెప్పండి అంటే ఇదే రీజన్ అనమాట, అవ్వకు బాగాలేదక్క అని చెప్పేసి కొంతమందికి మెసేజ్ పెట్టాను, కొంతమందితో కాల్ మాట్లాడాను. ఓకేనా ఫ్రెండ్స్, ఏమనుకోద్దండి దయచేసి. ఇంక యథావిధిగా మళ్ళీ ఇంకా బ్లాగ్స్లోకి వెళ్ళాలనుకుంటాము. వెళ్ళాలనుకున్న ప్రతిసారి ఏదో ఒక సమస్య రావడం మాకు పెద్ద తలనొప్పి అయిపోయింది. ఇంకా అలాగే విటోరి వాళ్ళు నిన్న వచ్చారు, విటోరి వాళ్ళు కూడా వచ్చి చూసి వెళ్ళారు. ఇంకా ఇబ్బందికర పరిస్థితులు ఎందుకులే వీడియో అని చెప్పేసి నేను కూడా విటోరి వాళ్ళతో కూడా ఏం ఇబ్బంది పెట్టలేదు. సో వెళ్ళి నేనే వదిలేసి వచ్చాను విటోరిని కూడా. ఇంకా వచ్చేటప్పుడు చిన్నగా ఇదిగోండి ఈ నువ్వులు తెల్ల నువ్వులు నల్ల నువ్వులు బాగుంటాయిరా, ఆ కారమైన చెయ్యి నువ్వులు కారం చేసుకున్నా మంచిగా ఉంటాయి మామూలు. అంటే తెల్ల నువ్వులు నల్ల నువ్వులతో కారమైన చేసుకోవచ్చు అనమాట, నువ్వుల కారము. అండ్ అలాగే పచ్చిమిర్చి టమోటా సో ఇవన్నీ వేసి కొంచెం కొత్తిమీర వేసి ఐదు కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ ఉన్నాయి ప్రస్తుతం తీసుకెళ్ళాలంటే ఆ టైం అయింది, అప్పుడప్పుడే ఇచ్చి పంపించింది అనమాట. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇది మళ్ళీ మనం యథావిధిగా డైలీ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు ఏదో చేస్తుందంట ప్రమీల. ఇంకా సర్లే చెయ్యి చేయని పొద్దున్నటి నుంచి చెప్తూనే ఉంది. పరిస్థితులు ఎన్నో వస్తుంటాయి పోతుంటాయి. ఆ పరిస్థితి అవ్వగానే మళ్ళీ వీడియో చేయాలి తొందరగా అని చెప్పింది.
నిజంగా తెల్ల నువ్వులు నల్ల నువ్వులు అయితే ఇంకా ఏపైతే ఇంకా పచ్చిమిరపకాయలు టమోటాలు అయితే ఏపేనా. వీటిని కూడా అంటే కొంచెం కవరు కవరు అంటే మామూలుగా లైట్గా వేపాలంట మా అత్త చెప్పింది. నేనైతే అప్పుడు చేయలేదు, ఇంకా తొందర అయితే చేస్తాను. ఎందుకంటే మా అత్త పని పోయే లోపల అయితే క్యారియర్ కావాలి కదా. పప్పన్నం అయితే అయ్యింది, అది కూడా ఈరోజు మా చిన్న మామ వాళ్ళ ఇంట్లోనైతే చేశాను. ఇంక వీటిని కూడా వేపుకొని వచ్చి అయితే మిక్సీకి అయితే పడతాను తొందర అయితే.
అయిపోయిందా వేయించడం?
వేయించానే మిక్సీకి అయితే పడతాను. ఇప్పుడు ఉప్పు ఎల్లిపాయలు వేసి అయితే మిక్సీకి పడతాను.
సో ఫ్రెండ్స్ ఇంక ఈవినింగ్ అయిందనమాట. ఈరోజు మా ఇంట్లోకైతే ఈరోజు వంకాయ కూరేనేమో ఇంకా.
వంకాయ వంకాయ రెట్లు బువ్వ.
ఇదిగోండి వంకాయలు చేయదక్కకుండా వాటర్లోకి వేసి కడుగుతుంది. ఇవన్నీ సరిపోతాయా?
సరిపోతాయి సరిపోతావి.
సరిపోతాయా?
ఇంకా అవ్వకి నాయనకి టమాటా చట్నీ చేస్తాం.
వాళ్ళకి సపరేట్ కదా, రైట్.
వంకాయ
వాళ్ళకి సపరేట్ చూడండి, మాకు మాత్రమే. అంటే పిల్లలు ముగ్గురు, మేము నలుగురు అనమాట. ఇంక మా నాయనకి మా అవికి.
నలుగురు, చిన్న వాళ్ళు ఇద్దరు లేరు.
మా పిన్ని బొంబాయి వెళ్ళింది, వాళ్ళకి కూడా అనమాట. వాళ్ళిద్దరికి కలిపి అంటే మా అంటే ఇక్కడ మనం ఇంట్లో 9 మంది, మా బాబాయ్ కొడుకు, మా పిన్ని కొడుకు అనమాట. మొత్తం 9, ఒక ఇద్దరు 11 మంది అవుతాము. చిన్నారంటే బాబాయ్ అనిలే. ఇదిగోండి ఇంక అన్నం అయితే అవుతుందన్నమాట. ఓకే, చాలా రోజుల తర్వాత మాట్లాడుతుంటే నాకే ఫీలింగ్ ఏదో కొత్తగా ఉంది. అవ్వ మాట్లాడతాంలేండి నిదానంగా అవుతానైతే. కొంచెం ఫస్ట్ ఈమె దగ్గరికి అయితే వెళ్దాము. లైటింగ్ సరిపోతుందారా?
సరిపోతుంది. ఈ లైటు ఆ లైటు. నీ మాటల్లో పడి ఎట్లా వేస్తుంది
మరి నన్ను మాట్లాడకుండా ఉండడమే బెటరా? నా మాటల్లో పడి రట్ట ఎట్లా వేస్తానో ఉంటుంది చూడండి.
కాదు, ఎట్లా వేస్తున్నానో కన్ఫ్యూజ్ అయ్యానే.
ఒరే నీకు విషయం తెలుసా, ఒక్కసారి పైకి చూడరా వర్షం వచ్చిందంటే.
మరి అందుకనే మా అత్త అయితే నువ్వు లేట్ చేస్తావులే ప్రేమలా, నేను చేస్తాననింది. వద్దులే అత్త ఇంక నేనే చేస్తాలే అంటే, యాలేదుగా మాడమ అక్కడ నల్లగా అయికుంటూ వస్తుంది, వాన ఎప్పుడు వస్తుందో తెలియదు అని.
ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నాను, ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ ఇంట్లోకి పరిగెత్తుకోవాలి.
ఏమో మేము రొట్టి పెట్టుకుంటే చాలు వాన స్టార్ట్ అవుతుంది, లేకుంటే రొట్టె పెట్టుకుంటే చాలు.
రెట్టి కాదే రొట్టె. నీ భాష కాదనలే కానీ చాలామంది ప్రమీల రొట్టె ప్రమీల రెట్టి కాదంటారు.
రొట్టెకి పెట్టుకునే టైం కరెక్ట్ వాతావరణం ఇట్లా అవుతుంది చూడండి. ఇంకా తొందర తొందర అయితే జొన్న రొట్టె అయితే చేస్తున్నాను. చాలా సార్లు అయితే మేము సద్ద రొట్టెలు ఎక్కువ తినేవాళ్ళము. ఇప్పుడైతే జొన్న రొట్టెలు మన స్టోర్లో వచ్చినవి అనమాట.
మన రేషన్ బియ్యం దగ్గర ఇచ్చేస్తారు కదా ఫ్రెండ్స్ ఆ జొన్నలు అనమాట.
అయినా మా కార్డుకు వచ్చినవి అన్నీ బియ్యం వద్దనుకొని మేము జొన్నలే తీసుకుంటాము. బాగుండే జొన్న రొట్టెలు అని ఇంకా రోజు చేస్తుండే జొన్న రొట్టెలు.
అండ్ ఫ్రెండ్స్ నిజంగా అసలు చాలా భయంకరంగా ఉందన్నమాట. అసలు పైకి చూడాలంటే భయం ఉంది, బట్ తప్పదు. ఇంకా ఏంటంటే కనీసం చినుకులు వచ్చేంత వరకైనా కష్టపడి చేయాలి కాబట్టి తప్పట్లేదు.
వర్షం ఎప్పుడు వస్తుంది వచ్చే లోపల ఒక 10 రొట్టెలు తొందర తొందర అవుతావులే అని. ఇంకా
ఓ ఫస్ట్లోనే మ్యాప్ మన వరల్డ్ మ్యాప్ లాగా చీలికి చీలికలు వేయాయి. ఇప్పుడు రొట్టె మంచిగా చేస్తుంది, ఇప్పుడు నేర్చుకుంది.
అలవాటు అయింది కాబట్టి బాగా చేస్తుండ.
ఇదిగోండి పూరిలాగా పొంగిస్తుంది అనమాట రొట్టెల్ని. మంట ఎక్కువైంది రే,
తీస్తా ఒక్కటి.
జాగ్రత్త. ఇదిగోండి పొంగుతున్నాయి చూడండి.
పోయి సవండ్ వస్తే చుట్టాలు వస్తారంటారు. ఈ టైం అప్పుడు ఆ చుట్టాలు రారులే.
కాకులు అరిచినా చుట్టాలు వస్తారు, రొట్టెలు పొంగినా చుట్టాలు వస్తారు. నీ భాష
కాదు, కట్టెలు పెడతాం కదా మన పొయ్యిలోకి, ఆ కట్టెలు సవండ్ ఎక్కువ వచ్చినా కూడా చుట్టాలు వస్తారు అంటారు. పొయ్యి అరిస్తే మంట సవండ్ వస్తుంది కదా, దాన్ని అనేది.
చెప్పు, బాగున్నావా? వెయిట్ ఆల్మోస్ట్ ఒక 10 kgs దాకా లెస్ అయిందనమాట. 10 కేజీల వరకు తప్పట్లేదు ఇంకా. ఓకే సరేలే ఉండు, తర్వాత మాట్లాడదాంలే మంచిగా. అన్నం తింటివే? ఇంకా ఇప్పుడు చేస్తున్నారు తినేనని చెప్తావు, తింటివే లేదా? ఓకే
నువ్వు వంట చేసేటప్పుడు మరి తింటివాడు అడిగితే ఎట్లా?
అదే ఏం చెప్తుందో ధ్యాస ఉందా లేదా అని అడుగుతున్నా లేరా. కొంచెం మెమొరీ కూడా లాస్ అయింది, బట్ తప్పట్లేదు. ఓకే ఏం చేస్తుర్రా మీరు? మా ప్రిన్సీకి ఫుల్ జ్వరం అనమాట. అలాగే మా ప్రైజీకి కూడా వచ్చింది, బాగైంది. మళ్ళీ ఎమ్మడే మా ప్రిన్సీకి స్కూల్కి వెళ్ళలేదు ఈరోజు. మా ఇద్దరు ఇద్దరు గాలికి లేచిపోతుంది
లేదా పట్టుకున్నా.
ఫ్రెండ్స్. ఇగోండి వర్షం అనుకున్నామా, జస్ట్ ఇట్లానే వచ్చేసింది అనమాట. అనుకున్న తడవలేదు. ఇగోండి అరే ఉరుములు మెరుపులు వస్తాయి తొందరగా రా, ఉంటే ఎందుకు దాంతో. ఇంకా అయిపోలేదా?
రొట్టె అయిపోయింది. ఇంకా టమాటా పండ్లు అయితే ఇంకా పొయ్యిలోనైతే వేసాను అనమాట. మా మామ మా అవ్వ వంకాయ తింది కదా అని టమాటా కారం కోసం పొయ్యిలో నిప్పుల మీద వేసాను. నేను కూడా పైకి వస్తాయి. ఇంకా
కాళ్ళేనా?
కాలుతున్నాయి అవి, నిదానం కాలులే, నిప్పుల మీద పెట్టాను.
రా రా వచ్చేయ్.
లావు లావు చినుకులు పడుతున్నాయి,
లావలో కొడితే మొత్తం నిజంగా మంట పుడుతుంది చూడ, అంతగా ఉండి లావు లావు చినుకులు.
చాలా పెద్ద పెద్ద చినుకులు పడుతున్నాయి.
అంటే టమోటా కారం అనమాట. ఎల్లిపాయలు ఉప్పు టమోటా వేసి కాల్చేస్తే న్యాచురల్గా ఉంటుంది ఆ కారం, అందుకోసం అని చెప్పేసి కాలుస్తుంది.
అందుకనే పొయ్యిలో
ఓకేనా
టమాటా చట్నీ కంటే టమాటా కారమే ఎక్కువ ఇష్టపడతారు, అందుకనే టమాటా కారమే చేస్తుండ.
ఫ్రెండ్స్? ఇంక వర్షం అనుకున్నామో లేదో వర్షం వచ్చేసింది అనమాట. అంటే పెద్ద వర్షమే రావచ్చు నాకు తెలిసి ఇంక, ఎందుకంటే చాలా అయింది పైన ఆకాశము, ఇంక అనుకున్నట్టుగానే వచ్చేసింది. కరెంట్ కూడా పోతుంది. నిన్న నేను చెప్తున్నాను
రొట్టె అన్నం అయితే అయ్యింది. ఇంకా వంకాయ కూర అయితే ఇంక మగ్గుతూ ఉండదు. దాంట్లో కూడా కారం వేసి తగిన నీళ్ళు అయితే వేస్తాను.
తొందరగా చేసుకో ఏమన్నా
టమాటా పండ్లు అక్కడ బయట నిప్పుల మీద వేసి వచ్చాను.
మరి ఖాళీ ఏమన్నా కొంచెం ఏమో
యాలేదులే, కడిగి బాగా చేతితో బాగా అది కాసి బాగా చట్నీలాగా చేస్తా.
సర్లే పద లోపల చూద్దాం బా. ఇంకా ఇంకా స్లోగానే ఉన్నట్టుంది.
వంకాయ బాగా మగ్గుతుండదు, మగ్గినాక కారం వేసి తగినంత నీళ్ళు వేస్తాను.
ఫ్రెండ్స్ ఇగోండి అనుకున్నట్లే మంచి పెద్ద వర్షం చినుకు చినుకు కలిసి స్టార్ట్ అయిందనమాట. ఇంక వాటర్ కూడా వచ్చేస్తున్నాయి. అరే మొబైల్ ఛార్జింగ్ ఉంటే పెట్టండి రే.
అదే మీకు ప్రశస్తమ్మ దగ్గర.
ఏడుంది ప్రశస్త ఇక్కడి మొబైల్. అడా వర్షం ఫుల్ వస్తున్నది, బయట చూద్దురండి. ఛార్జింగ్ పెడదాం. వర్షం వస్తుందా లేదు ప్రైజ్ ఆడ చూడండి, చూడండి పోయి చూడండి, వర్షం చూడాలా ఎప్పుడు చూస్తారు? ప్రశస్తి ఈరోజు ఫీజు కడుతుంది చూడు స్కూల్లో. హ్యాపీనా? ఏం కొనుక్కున్నావు?
ఇది
అసలుగా ఇంకా బుక్సే ఇచ్చలేరు. మా అతను తోలుకొని పోయి ఒక్క అంగడిలో దొరకకుంటే ఇంకొక అంగడి పోయి మళ్ళీ కొనుక్కొచ్చుకునేది చూడండి.
పెన్సిల్ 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 పెన్సిల్
ఏమేమి కొనుక్కున్నావు? ఓకే ఓకే పెన్సిల్ అది.
పెన్సిల్ ఎరేజర్ షార్ప్నర్
నెక్స్ట్ ఎరేజరు, షాక్మల్ కాదు sharpener,
sharpener
sharpener. Okay next
crayon
ఏవి ఉండురా నువ్వు, దేనికి పనికిరావు కానీ ఊరికే
crayon
మాకేమొద్దు, పైసలు కావాలి.
అంతే మనీ. ఏవి ఏమంటారు వీటిని?
crayon crayon.
దుఫన్ అప్సరా వ్యాక్స్ క్రాన్సా? ఓకే.
అంబలి పేటలు ఉన్నాయి.
ఈరోజు ప్రశస్త వాళ్ళ బుక్ రేపని ఎల్లుండని బుక్స్ ఇస్తారేమో.
ఎవరైనా పుస్తక
ఈరోజు పోయి నేను ప్రతాప్ అయితే ఫీజు డబ్బులు కట్టొచ్చేమే.
బుక్స్కి ఫీజు అవుతుంది కదా, ఫీజు కట్టించినాము అంటే ఎవరైనా నిజం ప్రశస్తనే మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది చూడండి అప్ప. వాళ్ళ మేడం వల్ల ఒక రోజు ట్రై చేస్తారు కానీ తినేది అనమాట. ఏంది మా ఏం చెప్పు, ఇటు చెప్పు, నీ ఫేస్ చూపి. మా ప్రశస్త మీరు నమ్ముతారు లేదో, మీతో వీడియో చేయక 20 డేస్ పైన అయింది. ఇందులో యాక్చువల్గా 1 to 10 వచ్చేవి, A to Z వరకు వచ్చేవి. ఇప్పుడు 1 to ఎంత 60 వరకు వస్తాయా నంబర్స్? ఎక్కడ దాకా వస్తాయి?
50 వరకు.
15నా 16నా?
60.
60 అంటే 60 కదా. రైమ్స్ కూడా నేర్చుకుందంటే చాలా. చెప్పు ఏమేమి రైమ్స్ నేర్చుకున్నావు గట్టిగా గట్టిగా అక్కడ చూస్తూ చెప్పు.
రైమ్స్ చెప్పు పి.
Johnny, Johnny, yes, Papa. Eating sugar, no, Papa. Telling lies, no, Papa. Open your mouth. Ah, ah, ah.
అనల్లా
Ah, ah, ah.
గాలి రావడం లేదులేండి. ఇంకోటి చిన్నప్పటి నుంచి నేర్చుకునేదే, కొత్తదేమో చెప్పు. రోలీ పోలీ ఏదంటే యాక్షన్తో సహా చూపిస్తావా? చూద్దాం సరే రెడీ.
Roly poly, roly poly, up, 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 Roly poly, roly poly, down, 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 down.
okay అప్పు.
Roly poly, roly poly, out, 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 out. Roly poly, roly poly, in, in, in. Roly poly, roly poly, fast, fast, fast.
ఎక్కులు పట్టేమో ప్రైసస్తాకి.
Roly poly, roly poly,
చాలండి. ఓ ఈరోజు talent అలా చూపిస్తే ఎక్కులు పడతాయేమో.
roly poly, roly poly, slow, slow, slow.
అయిపోయినా ఇంకెంత ఉందో.
Roly poly, roly poly, loud, loud, butterfly, butterfly, where are you going?
Up down slow. ఏ ఇది ఇప్పురా friends, ఈ రైమ్స్ విన్నారు అప్పుడే ఫస్ట్లోనే చెప్పింది, నీకు ఐడియా ఉందే?
Go
ఏమో తెలీదు.
Butterfly butterfly where are you going, I mean the garden, అదే కదా. వద్దయితే అది నాకు కొత్త చెప్పు. ఎందుకంటే ఫస్ట్లోనే చెప్పింది స్కూల్కి.
ప్రశస్త ఏదో బ్రష్ చెప్తావు కదా డాడీ, చెప్పు.
చెప్పరా? Brush your teeth up and down. Brush your teeth down and down. Brush your teeth left and right. Brush your teeth in the morning and night. Brush, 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 brush your teeth in the morning and night.
Brush ఎట్లా చేయాలా, అప్ డౌన్ లెఫ్ట్ రైట్ పొద్దున్నే చేయండి అని చెప్తుంది. నేను కూడా చదువుకున్నా కాబట్టి నాకు కూడా అర్థమవుతుంది.
నాకేమి ఏం
అండ్ ఫ్రెండ్స్ అలాగే ఇక ఇదిగోండి నెబులైజేషన్ అనమాట. ఇంకా మా ప్రైజీకి అయితే పెట్టాలి. దాంట్లోకి ఏమేం కావాలో స్టెరైల్ వాటర్ ఏదో అంటారు, నాకు తెలియదు కానీ అన్నీ ఇచ్చారు.
మా గ్లోరే పెడుతుంది ఇంట్లో. ఇంకా
అంటే ఇంట్లో ఎప్పుడైనా ఒకరికి వచ్చింది అనుకుంటే ఇంకా అందరికి వచ్చేసింది, ఒకరి తర్వాత ఒకరికి. అదే చూడండి నా ప్రాబ్లము. ఇంకా అవ్వకి ఇంకా హాస్పిటల్కి వెళ్ళొచ్చామా అమ్మాయి అనుకునే పాటికి మళ్ళీ ప్రైజీకి, ప్రైజీ తర్వాత మళ్ళీ ప్రిన్సీకి వచ్చిందనమాట. సో ఇంక తప్పదు, పిల్లలు ఒకరు ఎందుకు కలిసి తింటుంటారు కాబట్టి ఒకరి వల్ల ఒకరికి వస్తూనే ఉంటుంది.
నాకు పెట్ట
అండ్ చాలా ఇంకా ఇంకోటి ఏంటంటే ఈ సీజన్లోన ఈ మంత్లో ఎందుకో కానీ అస్సలు చిన్నపిల్లల హాస్పిటల్ ఎప్పుడు చూడనంత బిజీగా ఉండింది. నిన్న వెళ్ళాం కదా, అసలు నాకు ఆశ్చర్యం, బైక్ పార్కింగ్ కూడా లేదు, అంత చాలా పెద్ద ఓపెన్ ప్లేస్లో ఉంది హాస్పిటల్, కానీ అంతమంది వచ్చినారనమాట. ఎప్పుడో సాయంత్రానికి పోతే మేము రాత్రి వచ్చేపాటు 9:30 అట్లా అయింది. ఎందుకంటే పిల్లలు కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం బెటరు. ఏం చెప్తున్నారా నిన్న డాక్టరు?
పిల్లల్ని చల్ల నీళ్ళల్లో తాపకూడదు, ఇప్పుడు వేడి నీళ్ళే తాపల్లా. ఇంకోటి నీళ్ళల్లోనే ఎక్కువ ఉండేద్దండి,
అందుకనే రాజా అని చెప్పినాడు.
నీట్గా ఉండే ప్లేసుల్లోనే ఉండే. వీళ్ళు ఇంట్లోనే ఉంటారులే కానీ ప్రైజే నీళ్ళ కాటికి ఎక్కువ పోయినందుకు ఆమెకే ఎక్కువ వచ్చేది.
తను కొంచెం ఆయాసం కానీ కొంచెం దగ్గు ఎక్కువైంది.
ఇంకా టమాటా పండ్లు అయితే బాగా మెత్తగా అయితే ఇంకా పొయ్యిలో నిప్పుల మీద అయితే మెత్తగా అయ్యవన్నమాట. చేయితోనైతే బాగా మెత్తగా చేసి దీంట్లో తగినంత కారము, ఉప్పు, ఎల్లిపాయలు దంచి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో తాలింపు ఇస్తే కూడా ఇంకా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా వచ్చేసి కొత్తిమీర వేసుకోవాలి, ఇంకా సూపర్ అయితే ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి తినాలని నిజంగా రుచి ఉంటుంది. మా మామకైతే ఇష్టం, అందుకనేసి చేస్తున్నాను ఈ టైం అప్పుడు. మాకు ఇంకా వంకాయ కూర అయితే అయ్యింది.
అంటే మా నాయన ఎప్పుడైనా కానీ అనమాట, ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఇంట్లో నాన్ వెజ్ చేసామంటే కూడా నాకేం తినాలనిపించదు, మనసు లేదు, ఇది చేయండి అని చెప్పేసి పొయ్యి మీద కాల్పించుకొని మా అమ్మతో చేతితో మెత్తగా పిసికేసి ఆ చిన్నుల్లిపాయలు అలాగే కొత్తిమీర ఎల్లిపాయలు వేసి బాగా కలిపేసి, టమాటా పండ్లు కూడా కాల్చాలి, అవన్నీ పచ్చివే అనమాట. ఇంక చివరిలో తాలింపు వేస్తే చాలా బాగుంటుంది. నాకు చిన్నప్పుడు అది చేస్తే అసలు నచ్చేది కాదు, ఏంది ఇది అనుకునేవాను, కానీ రాను రాను తెలుస్తుంది అనమాట దాని టేస్ట్ అయితే. మా నాన్న చాలా ఇష్టం, ఎస్పెషల్లీ ఈరోజు మా నాయనకి మా అమ్మ కోసమే చూడండి తను చేస్తుంది. ఇంకొంచెం మంచిగా చేసేది కానీ మరి ఎవరు కలుపుతారు కాసేపు అంటే వీడియోలో అని చెప్పేసి కలుపుతున్నావా ఇట్లా?
కాలుతున్నాయి టమోటాలు నిజంగా చాలా కాలుతున్నాయి. కాదు ఇంకా టైం అయ్యేది, వాళ్ళు కూడా తింటారు కదా.
ఆ టైం అయింది ఫ్రెండ్స్, అన్నం కూడా తినాలి. బయట వర్షం పడి తక్కువైంది.
ఇంకా మా మామకైతే జొన్న రొట్టె ఇంకా టమాటా కారం అయితే రెడీ అయ్యింది. మా చిన్న వేస్తాను వేసేయాలి, ఇచ్చొస్తాను మామ.
మరి నాకు కొంచెం టమాటా కారమేరా, ఓన్లీ వంకాయ వేసిన ఇచ్చేస్తావా? ఇచ్చిరా పప్పు,
ఇంకా మా చిన్న మామూలకు కూడా జొన్న రొట్టెలు రెండు, అన్నము, వంకాయ, టమాటా కారం ఇవన్నీ అయితే పెట్టి పంపిస్తే మెట్లు జాతావని మా అత్త పైన నుంచి నువ్వు అన్నీ నేను కింద నుంచి తీసుకోపోతానని తీసుకొని పోయింది.
జాగ్రత్త ఇదిగో.
ఇంక ఇది ఒకటి మా మామకి ఇచ్చొస్తాను తొందర.
ఏం మర్చిపోయిందో.
కొంచెం వేడన్నం వేసుకొని పోతాను.
ఫ్రెండ్స్ భోజనం అయితే చేద్దామండి. ఇగో మా ఫ్రెండ్స్ నేను ఈరోజు తింటున్నా, మా ఫ్రెండ్స్ తింటుంది మా దగ్గర అయితే సీరియల్ చూసుకుంటూ తింటాము. ఇంకా పొద్దున కూడా హ్యాపీగా మాట్లాడదామండి. ఈరోజు కొంచెం తొందర తొందరలో ఉన్నట్టుంది. సో ఓకేనా, తిందాం రండి అందరూ కూడా. వంకాయ టమాటా కారం.